దేవునికి స్తోత్రం కలుగునుగాక. అందరూ బాగున్నారా? ఒక వ్యక్తి ధనం లేకుండా, అందం లేకుండా, అధికారం లేకుండా, పేరు ప్రతిష్టలు లేకుండా, విద్య లేకుండా, స్నేహితులు లేకుండా, విలువ లేకుండా పరలోకానికి వెళ్ళవచ్చునేమో గాని క్రీస్తు లేకుండా ఏ ఒక్కరూ ఏనాటికి పరలోకంలోనికి ప్రవేశించే అవకాశము లేనే లేదు. నా తండ్రి ఇంట అనేక నివాసములు కలవు, లేని ఎడల మీతో చెప్పుదును. మీకు స్థలము సిద్ధపరచు వెళ్ళుచున్నాను. నేను వెళ్ళి మీకు స్థలము సిద్ధపరిచిన ఎడల నేనుండు స్థలములో మీరును ఉండులాగున మరల వచ్చి నా యొద్ద నుండుటకు మిమ్మల్ని తీసుకుని పోవుదును. యోహాను పద్నాలుగు రెండు మూడు వచనాలు. యేసు పునరుద్ధానము మనకు పరలోకమును తెరిచింది. అక్కడ నిత్య నివాసము మన కొరకు ఏర్పాటు చేయబడుతుంది. విశ్వాసముతో ఆయనను వెంబడించిన వారు దానిని స్వతంత్రించుకుంటారు.